దేవా అయితే మిథున నా గురించి ఏమనుకుంటుందో ఏంటో అని చెప్పని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా మిథున కూడా ఆ పోస్టర్ని చూసుకొని మొత్తం తన గతం అంతా గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. సరే ఇంకా మిథునతో మాట్లాడాలని చెప్పని ఇంకా దేవా అయితే ఫోన్ చేస్తే ఇంకా హలో అని మిథున గొంతు వినంగానే ఇంకా దేవాకైతే ఏం మాటలు రాకుండా నీతో మాట్లాడాలి మిథున అని చెప్పని అంటాడు. అప్పుడు మిథున కూడా సరే ఎక్కడ మాట్లాడదాము అంటే గుడి దగ్గర అని చెప్పి అనేటప్పటికి సరే అని చెప్పని మిథున కూడా అనేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఉదయానికల్లా అయితే ఇంకా దేవాన్ని చూడాలని చెప్పని త్వరగా అయితే గుడికి వచ్చేస్తే అదే ఇదిగా ఇంకా దేవా కూడా అదే గుడికి అయితే వస్తాడు. ఇంకా త్రిపుర ఆదిత్య అయితే నువ్వు ఈ పోస్టర్లు వేసిన ప్లాన్ నీదేనని చెప్పని నాకు తెలుసురా తమ్ముడు, అయినా నువ్వు ఈ పోస్టర్లు అంటించి రిషికి తెలిసి ఈ పెళ్ళి ఆపేసుకొని అమెరికాకు వెళ్ళిపోతాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఒకవేళ రిషి కానీ అంత కాంప్రమైజ్ అయిపోయి నేను చేసుకుంటాను మిథున నేను చెప్పానంటే అప్పుడు మళ్ళీ పరిస్థితి మొత్తం తారుమారైపోతుంది అని అంటే ఇంకా తనకి నాలుగు పుల్లలైతే ఎక్కేసి అయితే ఇంకా త్రిపుర చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఆదిత్య అయితే నేను ఈ పోస్టర్లు అంటించిన దానివల్ల రిషికి తెలిసి వాడు తోక ముడుచుకొని వెళ్ళిపోతాడని నేను అనుకుంటే, కానీ పోస్టర్లతో ఒక్కటే మనది ఆగకూడదు, ఎవరినైతే చంపితే ఈ పెళ్ళి ఆగుతుందో ఆ వ్యక్తినే కానీ లేకుండా చేసేస్తే ఈ పెళ్ళి ఖచ్చితంగా ఆగుతుంది, అప్పుడు మిథున నాదే సొంతం అవుతుంది అని చెప్పని ప్లాన్ చేస్తాడు. ఇంకా చేసిన తర్వాత ఇంకా దేవా అయితే మిథున కోసం ఇంకా గుళ్ళో ఎదురు చూస్తూ ఉంటే ఇంకా అక్కడ ఒక ప్రవచనం అయితే చెప్తూ ఉంటారు పార్వతీదేవి శివపార్వతుల గురించి. ఇంకా అదే విధంగా అలాగే దేవ మిథున ఇద్దరు కూడా అలాగే ఒకరినొకరు చూసుకుంటూ అలాగే ఉంటూ సారీ మిథున అని చెప్పి అంటాడు. ఎప్పుడూ మాట్లాడని దేవా నోట్లో నుంచి సారీ అని చెప్పని అనంగానే ఇంకా ఆ మాట వినంగానే మిథునకైతే చాలా సంతోషం వేస్తుంది. దేవ మారిపోయాడా అన్నట్టుగా అయితే ఇంకా నీ నోట్ల నుంచి ఏ మాట వస్తుందో దేవా అని చెప్పని తను ఏం చెప్పాలనుకుంటున్నాడా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా సారీ అని చెప్పేటప్పటికి మిథున అయితే నేను ఎందుకు నీకు అనాలి అంటే నేనే చేశాను అనుకో నువ్వు అనుకుంటున్నావు కదా మిథున అని చెప్పానంటే నేను ఎందుకు అలా అనుకుంటాను దేవా, నీ గురించి నాకు తెలియదా, 6 నెలలు నీతో ఒకే రూమ్లో ఉన్నా నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలుసు కదా అని చెప్పానంటే, లేదు మిథున నా వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు అంటే నీ వల్ల నేను ఇబ్బంది పడింది కాదు, నీ మీద కోపం బాధ అంతేగాని అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పని ఇద్దరు మనస్ఫూర్తిగా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మాట్లాడేసుకునేసి ఇంకా బయలుదేరుతాను, నాకేం కోపం లేదు నీ మీద అనంగానే దేవ మనసు కూడా అయితే కూల్ అవుతుంది. అమ్మాయ నేనైతే అనుకోవట్లేదు మిథున అని చెప్పని తను కూడా సంతోషపడతాడు. ఇంకా సంతోషపడి ఇంక మిథున కూడా బయలుదేరుతుంది అని చెప్పి అనే సమయానికైతే రిషి ఎంట్రీ ఇచ్చి అంటాడు. ఇంక ఇద్దరు ఒకరికొకరు మొహాలు చూసుకొని రిషి మొత్తం వినేసాడేమో అని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా రిషి వచ్చి మీరిద్దరి గురించి నాకు మొత్తం తెలుసు అనగానే ఒక్కసారిగా అయితే షాక్ అవుతారు ఇద్దరు.
అయినా మీరిద్దరు మాట్లాడుకోవాలి అని చెప్పనంటే ఇలా ఎందుకు అని చెప్పనని ఎక్కడ నిజం తెలిసిపోయి రిషి అడుగుతున్నాడో పదే పదే దేవానైతే నువ్వు ఆగురా నాకు తెలిసి నీ విషయం గురించి అని చెప్పని అంటున్నా. ఇంకా దేవా ఏమనుకుంటాడు అంటే మిథున మెడలో తాళి కట్టింది నేనేనని చెప్పి నిజం తెలిసిపోయిందేమో అని తను అనుకుంటాడు. కానీ మీ ఇద్దరు గుడికొచ్చి ఇలా మాట్లాడుకుంటే దానికి నన్ను ఎందుకు చూసి మీ ఇద్దరు భయపడుతున్నారని చెప్పి మాట మార్చేస్తాడు. ఇంకా దేవా అయితే ఇంటికి వెళ్తూ ఉంటే ఇంకా ఆదిత్య అయితే తనని చంపాలి అని చెప్పనని ప్లాన్ చేస్తాడు. ఇంకా అలా చేస్తూ ఉంటే ఒక దగ్గర అయితే షూటింగ్ తప్పించుకొని ఉంటే ఆ వ్యక్తిని పట్టుకుంటే అప్పుడు ఆదిత్యాన్ని తరుముకుంటూ మాస్క్ వేసుకొని వచ్చి పోతూ ఉంటే ఇంకా ఇద్దరు కొట్టుకోవడంలో ఇంకా దేవాన్ని అయితే కాల్ చేస్తాడు. కాల్ చేసిన తర్వాత ఇంకా బ్లడ్ చాలా పోతూ ఉంటే వెంటనే మిథునకైతే ఫోన్ చేసి మిథున అని చెప్పని అనగానే చెప్పు దేవా అంటే నేను పెద్ద డేంజర్లో ఉన్నాను మిథున, బ్రతుకుతానో లేదో అని చెప్పని ఫోన్ చేస్తూ ఉంటే ఇంకా మిథునకైతే కళ్ళలో నుంచి నీళ్ళు పడిపోతూ ఉంటాయి. అప్పుడు ఇంకా దేవా ఎక్కడున్నావు చెప్పు దేవా అని చెప్పని ఒక పక్క ఏడుస్తూనే ఉంటే సారీ మిథున, నీతో ఎన్నో మాట్లాడాలనుకున్నాను కానీ ఈ ఆఖరి నిమిషంలోనే నేను నీతో మాట్లాడాలి అంటూ ఉంటే మిథున చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏమి ఎక్కడ ఏందో చెప్పు మిథున అంటే నన్ను సేవ్ చేయి మిథున, నువ్వు తప్పక ఇప్పుడు ఎవరు నన్ను కాపాడలేరు అని చెప్పని అంటూ ఉంటే ఇంక వెంటనే ఫోన్ పెట్టేసి ఇంకా ఆల్రెడీ ఇంట్లో ఏమో మిథునకి ఇంట్లో రిషికి మిథునకైతే నిశ్చితార్థం కని చెప్పనని అన్నీ చేసుకొని రెడీగా ఉంటారు. కానీ ఇప్పుడేమో ఇంకా దేవ ప్రమాదంలో ఉన్నాడని చెప్పి తెలిసి ఇంక వెంటనే వెళ్ళి వెళ్ళి ముందు నేను దేవాన్ని కాపాడుకోవాలని చెప్పనైతే ఇంక పరిగెత్తుకుంటూ అయితే మీ దేవ లొకేషన్ బట్టి అక్కడికైతే వెళ్తుంది. కానీ అప్పటికే దేవ అయితే అసలు స్పృహలో లేకుండా అక్కడ ఉంటే ఇంక వెంటనే రిషి మిథున ఇద్దరు కలిసి తన్ని హాస్పిటల్కి జాయిన్ చేస్తే అప్పుడు రిషి అడుగుతాడు, అవును మిథున నీకు చేస్తే నాకు చెయ్యాలి కానీ నీకు చేయడం ఏంటి దేవ అంటే ఏమోలే ఏమోలే రిషి, ఆ టైంకి ఆ ఫోన్ నెంబర్ అట్లా ఉండుంటుందేమో, ముందు ప్రాణాలు కదా కాపాడాలి, ఎవరు చేస్తే ఏముందని చెప్పనని ఇంకా వెంటనే దేవాన్ని హాస్పిటల్ తీసుకొని వెళ్ళిన తర్వాత బ్లడ్ చాలా పోయింది, తను బ్రతకాలంటే బ్లడ్ ఎక్కించాలి అంటే ఇంకా ఆ బ్లడ్ కూడా మిథుననే ఇచ్చేదానికి ముందుకు వస్తుంది. ఇంకా రిషి బ్లడ్ కూడా సరిపోదు అనేటప్పటికి సరే నీ డాక్టర్ నేను ఇస్తానని చెప్పని దేవాన్ని అయితే కాపాడుకుంటుంది.